మీరు కూడా ఇప్పుడు దాకా ఏం చేయలేకపోయారు కదా.
నో సార్, దేనికైనా టైం రావాలండి.
మిమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళని కూడా మీరు కనీసం ఏం చేయలేకపోయారు.
ఇప్పుడు నేనేమైనా చెయ్యాలనుకుంటే నేను లాఠీ పట్టుకుని తిరగాల, నేనేమైనా చెప్పండి, ఇలా గన్ పట్టుకుని తిరగాల?
అంటే ప్రజలకు ఒక నమ్మకం కల్పించాలి కదా.
నేనేమైనా చెయ్యాలి అంటే నమ్మకం కలిగి, నమ్మకం అన్నది దాన్ని ఏమంటారంటే ఒక సమయపాలనలో కంపల్సరీ నమ్మకం వస్తుంది. అసలు మీకు ఇంకో విషయం చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకున్నారంటేనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ నమ్మకం వచ్చినట్టే. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మేము చేసే యాక్షన్ మీద కానీ వాటి నుంచి వచ్చే రియాక్షన్ మీద కానీ ఉంటుంది. కానీ ఈ రోజున్న సిచ్యువేషన్స్ నేనే మేము చెప్తున్నాం, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, లోకేష్ గారు ఏం చెప్పారు, వాటన్నిటి మీద మేము స్టాండ్ అయ్యి ఉన్నాం. ఎవరిని ఎవరిని కూడా చట్టపరంగా వాళ్ళందరినీ కూడా మేము చూసుకుంటాం, వాళ్ళందరి సంగతి మేము చూసుకుంటాం. కానీ ఏ కార్యకర్త కానీ ఎవరు కూడా చట్టాన్ని తన చేతిలోకి తీసుకోవద్దు, దాని సమయం పాటించండి. దీనివల్ల పార్టీ నష్టపోతుంది, ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుంది, దానికి మీరందరూ కూడా మాకు సహకరించండి. అవే మేము చెప్తున్నాం.
Madam madam
madam Mithun రెడ్డికి సంబంధించి
భోజనం చేయలేదయ్యా?
madam child అబ్యూజ్లో మేడం చైల్డ్ అబ్యూజ్లో అవేర్నెస్ అన్నారు కదా, చైల్డ్ చైల్డ్ అబ్యూజ్లో కేసులో అవేర్నెస్ అధ్యయనం అన్నారు. But there must be strong warning from government side, ఎందుకంటే unless the things will not be settle down.
లే షూర్ అండి. ఇప్పుడు మీకు సార్ సార్ కూడా last time చెప్పారు, ఏదైతే మైనర్ల మీద జరుగుతున్న వాటి మీద ఇమీడియట్గా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కూడా పెట్టి, స్పెషల్ కోర్ట్స్ కూడా పెట్టి తొందరగా జడ్జిమెంట్లు వచ్చే కార్యక్రమాన్ని కూడా, అంటే విత్ ఇన్ టూ త్రీ మంత్స్లో. ఏమంటే నేను ఒకటే చెప్తున్నా, ఓకే చేసేవాడికి ఏదంటారు కదా, కాసిన చెట్టుకే దెబ్బలు తగులుతుంది, దాని గురించి మేమేం పట్టించుకోం. కానీ ఇంతకు ముందు దిశ చట్టం అని నాలుగు సంవత్సరాలు ఆడుకున్నారండి. ఏదండి ఆ చట్టం? దిశ యాప్ అని చెప్పి మగాళ్ళ చేత కూడా దిశ యాప్ ఏమో డౌన్లోడ్ చేయించారు. మీరు పాత్రికేయులని తెలియకపోతే మీ చేత కూడా రోడ్డు మీద ఆపి తీ తీయించుకునే వాళ్ళేమో, దిశ యాప్ మీ దగ్గర కూడా డౌన్లోడ్ చేయించే వాళ్ళేమో వాళ్ళు.
చేశాం చేశాం మాకు కూడా కొన్ని ఇబ్బందులు అంటే మాకు కూడా మనుషులు కాబట్టి ఇబ్బందులు ఉన్నాయి కదా.
చేశారా మీరు కూడా? సంతోషం, వెరీ గుడ్.
మా బాబు చెప్పినట్టు.
సో that నేనేమంటానంటే నేనేమంటానంటే ఇప్పుడు అయిపోయింది అయితే అయిపోయింది. ఇప్పుడు జరగాల్సిన దాని మీద మేము సీరియస్గా ఉన్నాము, మేము చాలా సీరియస్గా ఉన్నాము. రోజుకు మూడు ట్వీట్లు మమ్మల్ని ట్యాగ్ చేసి పెట్టేస్తే పని అయిపోయిందని కూర్చుంటే, మేము అలాగే ఇంట్లో కూర్చుంటే కనుక అవ్వదు కదా. కంపల్సరీగా దీని మీద ఏదో అంటారు కదా, రూట్ లెవెల్ వరకు కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలి. కాబట్టి దానికి కూడా పార్టీ క్యాడర్నే కాదు ప్రజల్ని కూడా సహకరించమని మేము కోరుకుంటున్నాం.
మేడం మిథున్ రెడ్డిని ఊరు వదిలిపెట్టి వెళ్ళమంటున్నారు పోలీసులు, అతనేమో ససేమిరా అంటున్నారు. అక్కడ పరిస్థితి అట్లే ఉంది. మరి ఏం చెప్తారు?
అంటే దాన్ని బట్టే అర్థమవుతుంది కదా, ఆయనే కావాలని కూర్చొని రెచ్చగొట్టుకుంటున్నాడా ఏంటి ఏమో. ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఇబ్బంది కలుగుతుంది అనుకునేటప్పుడు కదలాలి కదా. సో ఏం లేదు రండి, అన్నీ క్లియర్ అవుతాయి, ఇబ్బంది ఏం
మేడం, వరుస ఘటన వరుస ఘటనల నేపథ్యంలో స్పెషల్ గా ఈ రోజు డిస్కషన్ దీని మీద ప్రివెన్షన్ కి ఏమైనా స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్
డ్రైవ్ ఎప్పుడు మేడం? మేడం డ్రైవ్ ఎప్పుడు?
ఏం లేదండి.
ఇచ్చారు?
అసలు యాక్చువల్గా ఈరోజు మీరు మీకు అందరికీ తెలుసు, ఒక వైట్ పేపర్ రిలీజ్ అనుకున్నాం, ఇది అసెంబ్లీలో తీసుకుంటాం, ఎందుకంటే చాలా సీరియస్ ఇష్యూ. ఎందుకంటే last time law and order విషయంలో కంప్లీట్గా ఫెయిల్ అయింది ఆ గవర్నమెంట్.
స్పెషల్ డ్రైవ్ ఎప్పుడు అత్యాచారాలకు సంబంధించి స్పెషల్
కం కం స్పెషల్ డ్రైవ్ మేము కమిటీ ఏర్పాటు చేసుకుంటున్నాము.
తొందరగా చేయండి మేడం. అంటే సీరియల్ ఇప్పుడు సోమ మంగళ బుధ గురు
సీరియస్ ఎస్ ఎస్ రోజు మీరు అన్నది కరెక్టే, ఎక్కడో అక్కడ మీరు అదే చెప్తున్నా. మనం కూడా ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే చిన్నపిల్లల మీద అత్యాచారాలు అనేసరికి అసలు ఎట్టి పరిస్థితిలోనే టాలరేట్ చేయకూడదు. ఆ టాలరేట్ చేయలేని ఆ సిచ్యువేషన్లో కంపల్సరీగా మనం కూకటి వేలతో దీన్ని పెకిలించాలనుకుంటే కనుక తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా అవేర్నెస్ రావాలి, వాళ్ళకి కూడా తెలియాలి ఏం జరుగుతుంది తల్లిదండ్రులకి, టీచర్స్కి, పిల్లలకి, అందరికీ కూడా. So women and child welfare, education department and home department మూడు కలిపి తీసుకుంటాం. Okay, thank you.
మీరు చెప్తున్నటువంటి టైము ఎన్ని రోజులు పట్టచ్చు మేడం ఈ హత్యలు, ఈ మానభంగాలు మినిమం కంట్రోల్ అవ్వడానికి? అంటే టైం రావాలి దేనికైనా అంటున్నారు.
టైం గురించి కాదు, టైం రావాలి ఇన్ the sense నేను అడుగుతుంది ఇప్పుడు ఏదైతే శాంతి భద్రతలు అదుపులోకి తీసుకునేటప్పుడు మనం రావాలి.
శాంతి భద్రత అదుపులోకి రావడానికి అదే మేడం, సుమారుగా ఒక నెల రెండు నెలలు.
ఇవి మాత్రం డే ఫస్ట్ నుంచి ఈ రోజు మనం అనుకున్నాం అనుకోండి, ఈ రోజు నుంచి ఏమీ జరగకూడదురా భగవంతుడా అనుకోవాలి. ఈ రోజు నుంచి అనుకోవాలి ఏం జరగకూడదురా భగవంతుడా అని. జరగకుండా చూసుకునే దానికి ప్రతి ఒక్కరు కూడా కార్యోన్ముఖులు అన్ని డిపార్ట్మెంట్లు కలిసినాయండి ఈరోజు. అన్ని child women and child welfare కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ దీని మీద కరెక్ట్గా ఒక టెన్ డేస్ కంప్లీట్గా దీని మీద స్పెషల్ డ్రైవ్ పెడతాం. ఓకే, ఎందుకంటే ఇప్పుడే డిపార్ట్మెంట్ అందరూ కూడా మారారు, ఎస్పీస్ మారుతున్నారు, ఇంకా షఫ్లింగ్స్ అవుతున్నాయి. సో ఒక స్ట్రీమ్ లైన్లోకి వచ్చేస్తుంది.
మెయిన్ మెయిన్ అదే మేడం ప్రాబ్లం. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మమ్మల్ని ఎలాగో పంపించేస్తారని ఎస్హెచ్ వాళ్ళు పట్టించుకోవట్లే, కొత్తగా వచ్చే వాళ్ళు ఇంకా రాలే.
మీరు అన్నది కరెక్టే. ఇప్పుడు
నలభై ఐదు రోజులైనా మీ పాలన మార్పు కనపడలే, గత ప్రభుత్వ పాలనే ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది.
మీకు విషయం చెప్పనా అండి, చాలామంది పోలీస్ కాదండి, పోలీస్ డిపార్ట్మెంట్లో చాలామంది కేవలం పార్టీ ముద్ర వేసుకొని, పర్వాలేదు, పార్టీ ముద్ర వేసుకుని చాలామంది విఆర్లో పార్టీ ముద్ర వేసి, వాళ్ళు వేసుకున్నది కాదు, వాళ్ళు వేసి విఆర్లో పెట్టడం అని రకరకాల ఇబ్బందులకు గురైన చాలామంది పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు. ఒకసారి అవన్నీ కన్సల్టేట్ చేసుకోవాలి కదా, ఒకసారి అందరికీ కన్సల్టేట్ చేసుకోవాలి. మళ్ళీ ఏ తప్పిసారి ఎవరో ఒకరిని తీసుకొచ్చి మేము పెట్టామనుకోండి, వాళ్ళు అక్కడ పని చేశారో మళ్ళీ మీరే మళ్ళీ ఏదో పేపర్లో వేస్తారు. Thank you, అందరికీ నమస్కారం.